ఆయన పనిని ప్రేమిస్తారు. సవాళ్లను ఆహ్వానించడం, సవాలు చేయడం ఆయన హాబీ. కొత్తదనం కోసం నిత్యం తపన పడే మహనీయుడు. టీం వర్క్ను ప్రోత్సహిస్తాడు. ఏం చేసినా చేయించినా అందులో ప్రజా ప్రయోజనాన్ని చూడడం ఆయనకు అలవాటు. తుది శ్వాస వరకు ఇదే ఒరవడితో కొనసాగారు ఆయన. అందుకే బహుముఖ ప్రజ్ఞాశాలిగా అనేక రంగాల్లో తనదైన ముద్రను వేశారు. ఆచంద్రార్కం తెలుగువారి గుండెల్లో నిలిచిపోయిన ఆయనే ఈనాడు సంస్థల అధినేత దివంగత రామోజీరావు. ఆయన అంత్యక్రియలను ఫిలిం సిటీలో అధికారికంగా నిర్వహించగా ఉమ్మడి జిల్లా ఆయనకు ఘనంగా నివాళులర్పించింది. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు అంత్యక్రియలు ఫిలిం సిటీలోని స్మృతివనంలో తెలంగాణ ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించారు. పోలీసులు గాల్లోకి తుపాకులు పేల్చి గౌరవ వందనం సమర్పించారు. రామోజీ ఫిలిం సిటీలోని రామోజీరావు నివాసం నుంచి ప్రారంభమైన అంతిమ యాత్ర ఆయన ముందే సిద్ధం చేసుకున్న స్మారక కట్టడం వరకు కొనసాగింది. అక్షర యోధుడికి కడసారి వీడుకోలు పలికేందుకు వివిధ పార్టీలకు చెందిన నేతలు, రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు, ప్రజలు తరలివచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హాజరై పాడెమోశారు. తెలుగు పత్రికా దిగ్గజం, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, పద్మ విభూషణ్ గ్రహీత చెరుకూరి రామోజీరావు మరణం తీరని లోటని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో రామోజీరావుకు ఘనంగా నివాళులర్పించారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు పత్రికా రంగంలో పెను మార్పులు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతానికి పత్రికను పరిచయం చేసిన గొప్ప వ్యక్తి రామోజీరావు అని కొనియాడారు. రామోజీ ఫిలిం సిటీ అనేక సంస్థలు ఏర్పాటు చేసి ఎందరో నిరుద్యోగులకు అవకాశం ఇచ్చిన గొప్ప వ్యక్తి అని పద్మ విభూషణ్ పురస్కారంతో తెలుగు రాష్ట్రాలకు వన్నె తెచ్చారన్నారు.
మొన్న నైట్ తెల్లారంగా ఏదైతే ఈనాడు సంస్థల అధినేత అయినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు జర్నలిజానికి ఊతమిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రామోజీరావు చనిపోవడము బాహ్య ప్ర ప్రపంచానికి అంతటి కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని కలుగజేస్తూ అనేక మంది నిరాశ్రయులకు ఆశయాన్ని, అవకాశాన్ని కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఇటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రజల సంక్షేమం కొరకు ప్రభుత్వం ఏ రకంగా ఉండాలనే ఆలోచనతోటి కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. భారతదేశ వ్యాప్తంగా కూడా పదమూడు భాషల్లో ఏదైతే అనేక రంగాల్లో కూడా ఈనాడును అభివృద్ధి చెంది అందరికీ అర్థమయ్యేటువంటి విధంగా రూపకల్పన చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. తర్వాత ఈ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ భారతదేశంలో కూడా చాలామందికి ఉపాధి కల్పించింది.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బెజ్జంకి మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల ప్రెస్ క్లబ్ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పత్రికా రంగంలో పెను మార్పులను తీసుకొచ్చిన రామోజీరావు సేవలను కొనియాడారు. ఆయన మరణం పత్రికా రంగానికి తీరని లోటని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బూట్ల సూర్యప్రకాష్, వివిధ సంఘాల నాయకులు రావుల నరసయ్య, భువనగిరి మహేందర్, రూపేష్, పరశురాములు, మానాల రవి, మధు, రొడ్డ మల్లేశం, నారెడ్డి సుదర్శన్ రెడ్డి, వడ్లకొండ శ్రీనివాస్, మోహన్ రెడ్డి, మహేష్, సతీష్, సంతోష్, మల్లేష్, ఆరిటి తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారి మరణం పత్రికా రంగానికి తీరని లోటు. వారు పత్రికా రంగంలోనికి రావడం వల్ల పెను మార్పులు వచ్చినాయి. అంతకుముందు మామూలుగా ఉన్న పేపర్లను గల్లీ వార్తలు సైతం రావడానికి జిల్లా టాబ్లెట్లను స్టార్ట్ చేసింది రామోజీరావు గారే. నాడు పత్రికా రంగంలో పెను మార్పులు తీసుకొచ్చిందని ఈ సందర్భంగా వారికి ఘన నివాళిని బెజ్జంకి ప్రెస్ క్లబ్ తరఫున అర్పిస్తున్నాం.
ఆయన మామూలు మధ్యతరగతి కుటుంబం. మరి అటువంటి కుటుంబంలో ఈరోజు ఆయన చేయని బిజినెస్ లేదు. ఆయన పట్టిన పట్టిందల్లా బంగారమై మరి ఈ దేశ ప్రగతిలో ఆయన పాత్ర ఎంతో ప్రముఖంగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణ రాష్ట్రానికి మాణిక్యంలా ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీ ఆయన కృషికి నిదర్శనంగా కనబడుతుంది. మరి అదే కాకుండా సమాజంలో ఉన్నటువంటి గూడు కట్టుకున్నటువంటి ఎన్నో సమస్యలను బయటకు తీసుకురావడానికి నిబద్ధతతో కూడినటువంటి క్రమశిక్షణ కలిగిన జీవితానికి ఉదాహరణ రామోజీరావు గారు. మరి ఆయనను చూసి నేర్చుకోవాల్సిన అవసరం మన ఈ సమాజానికి అవసరం. ఆయన ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఆయన జర్నలిజం స్కూల్లోనే జర్నలిస్టులను తయారు చేసి సమాజానికి వదిలిపెట్టినటువంటి గొప్ప నటి. ఆయన ఆయన చేసినటువంటి ఆయన ట్రైనింగ్ ఇచ్చినటువంటి జర్నలిస్టులంతా వివిధ ఛానళ్ళలో మరి ప్రముఖులుగా ఉన్నారు. వారందరూ నిజంగా మరి వారందరికీ మనం మరి ఈ ఈ రంగాన్ని మనం ఎంచుకున్నందుకు మనం గర్వపడేలా రామోజీరావు మరి ఈరోజు మన మధ్య లేకపోవడం అత్యంత దురదృష్టకరం. ఆయన ఎక్కడున్నా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుతూ బెజ్జంకి ప్రెస్ క్లబ్ పక్షాన వారికి ఘన నివాళులు సమర్పిస్తున్నాను.
ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల చింతిస్తూ యూత్ కాంగ్రెస్ నాయకులు సజ్జద్ అలీ మొహమ్మద్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. రామోజీరావు మరణం పత్రికా రంగానికి తీరని లోటని అన్నారు. ఈనాడు పత్రికను ప్రారంభించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని అంచెలంచెలుగా ఎదిగి ఎందరికో ఉపాధి అవకాశాలు కల్పించారని కొనియాడారు. యువత ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
జమ్మికుంట పట్టణ కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రముఖ విద్యావేత్త, ఉమ్మడి రాష్ట్రంలో అనేక కుటుంబాలకు వెలుగునిచ్చినటువంటి ఒక ఆశాకిరణం రామోజీరావు గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారి సేవలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు యావత్ భారతదేశంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణను వారి శైలిలో దేశ ప్రపంచవ్యాప్తంగా ఒక అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. నేడు మన భారతదేశంలో సౌత్ ఇండియాలోనే ఫిలిం ఇండస్ట్రీ అనేది పెద్దది. అటువంటిది మన హైదరాబాద్ నడిబొడ్డున ప్రపంచ దేశాల షూటింగ్లతో పాటు మన యావత్ భారతదేశ సినీ హీరో ప్రముఖులంతా కూడా సినిమా షూటింగ్లు చేసుకునే విధంగా చేసినటువంటి ఒక పెద్ద స్టూడియోను నిర్మించిన గణ గనుడు. అదేవిధంగా ఈనాడు పత్రికను వ్యవస్థాపించినటువంటి పత్రిక నుండి నేడు ప్రపంచ స్థాయి గుర్తింపు పొందినటువంటి సంస్థ వరకు ఎదిగినటువంటి ఒక విద్యావేత్తకు దేశం కోల్పోవడం చాలా బాధాకరం. ఇదే మా నివాళులు అర్పిస్తూ బాధ తప్ప హృదయంతో వారి కుటుంబానికి మేమంతా కూడా యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా అండగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై యూత్ కాంగ్రెస్.